సినీ కార్మికులతో ఎంప్లాయీస్కు పోలికేంటని మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి.
ఇప్పుడు ఒకటండి, నేనేమంటున్నానంటే మనం తెగేదాకా లాగకూడదు. చిరంజీవి గారు కూడా అదే మాట చెప్పారు. చిరంజీవి గారికి మా బాధ, మా కష్టాలు, చిన్న సినిమా నిర్మాతల కష్టాలు, అప్ టు క్యూబ్ డబ్బులు రానివి, అప్ టు మాకు మల్టీప్లెక్స్ల కోసం అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. కులసంగా ఆయనతో రెండు రెండు గంటలు మాట్లాడడం జరిగింది. ఫెడరేషన్ వాళ్ళని కూడా పిలిపించారు, వాళ్ళ బాధను కూడా ఆయన తెలుసుకున్నారు. పెద్దవాళ్ళు ఫస్ట్ వెళ్ళారు. అంటే అందరికీ ఎవరికో ఎక్కడొక్కడ గొడవ వస్తున్నప్పుడు, ఈగోలు వస్తున్నప్పుడు ఒక పెద్ద మనిషి ఉండాలి. ఆ పెద్ద మనిషి చిరంజీవి గారని నేను భావించాను. నేనే కాదు, ఫస్ట్ పెద్దవాళ్ళు భావించారు, నేను కూడా భావించాను. అంటే నేనంటే మేము అందరం, మా చిన్న సినిమా నిర్మాత అందరం అందరం భావించిన తర్వాత ఫెడరేషన్ వాళ్ళు కూడా ఆయన మాకు మెగాస్టార్ గారు అయితేనే ఆయన ఏం చెప్తే అది వింటామని వాళ్ళు కూడా అందరూ కలిపి ఆయనకి ఒక బాధ్యత చెప్పారు. ఆ బాధ్యతని ఎలా చేయాలి, అందరికీ న్యాయం చేసే విధంగా చేద్దామని ఆలోచిస్తున్నారు. ఆయన మీటింగులు డేవేజ్ డేవేజ్ మీటింగ్లు ప్రతి విషయంలో కూడా అన్నీ కూడా పెద్దవాళ్ళకి ఇబ్బంది కలగకుండా, చిన్న సినిమా నిర్మాతకి ఇబ్బంది ఇబ్బంది కలగకుండా, కార్మికుడికి ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పదిహేను రోజుల నుంచి ఛాంబర్ కాలయాపన చేస్తుంది. ఛాంబర్ అంటే ఛాంబర్లో ఉన్న కొంతమంది కాలయాపన చేస్తున్నారు. ఇది ఈరోజు కార్మికులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. రోడ్డు మీద జనరల్ బాడీ మీటింగ్ పెట్టే పరిస్థితి తేకూడదు. ఇది జనరల్ బాడీ మీటింగ్ ఏమవుతుందంటే ఇప్పుడు మన మన ఆఫీసుల దగ్గర, ఇక మన ఇంటి దగ్గర ధర్నాలు చేసే పరిస్థితికి వస్తుంది. రెండోది వాళ్ళ కడుపు కాలిపోతుంది. ఎందుకంటే పదమూడు కోట్ల యాభై నాలుగు లక్షల పేమెంట్ ఇవ్వాలి. ఆ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని తిడుతూ ఉంటే మీకు సాఫ్ట్వేర్ చాలా గొప్పవాళ్ళు, మీరు మీరు అది ఇది అని మాట్లాడుతుంటే వాళ్ళకి కన్నీళ్ళు వస్తున్నాయి. మా డబ్బు మీ దగ్గర ఉంది, మా ఆకలితో మమ్మల్ని ఆకలితో ఉంచాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఎంత దాకా చిరంజీవి గారు కూడా ఒప్పుకోలేదు. అసలు వాళ్ళు పేమెంట్ ఇవ్వాల్సింది హండ్రెడ్ పర్సెంట్ పే చేయాల్సిందే, డైలీ లేబర్ వాళ్ళు, మీరు పే చేయాలి అని ఒకటి. రెండోది, ఇక్కడ ఇవాళ మూడు వేల మందితో మీటింగ్కి వస్తే నాకు ఫెడరేషన్ వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, అన్న మీరు రావాలి, ఎందుకంటే మేమేదో ఇక్కడ మేము వెళ్ళట్లేదు, మేము మాట్లాడట్లేదు అనుకుంటున్నారు, మీరు జరిగిందంతా ఒక్కసారి చెప్పండి అన్న అంటే, అందుకే నేను ఇవాళ ప్రత్యేకంగా వాళ్ళందరి కోసం నేను నేను అక్కడ వచ్చింది ఒక కార్మికుడిగా, నా నాది ఫస్ట్ నా ప్రస్థానమే కార్మికుడు. అదే ఏరియా ఏ ప్లేస్ అయితే ఉందో అదే ప్లేస్లో నా కార్మికుడిగా ముప్పై ఆరు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేస్తే అదే ఫెడరేషన్ అదే కార్మికుడిగా మళ్ళా మీటింగ్ కార్మికుల మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి వాళ్ళందరికీ భరోసా ఇవ్వాలి. ఎందుకంటే కార్మికుడు లేనిదే నిర్మాత లేడు, నిర్మాత లేనిదే కార్మికుడు లేడు. అందరం కలిస్తేనే సినిమా అవుతుంది. అందుకే మనం అక్కడ హీరోని చూసి థియేటర్ జనాలు వస్తారు, కానీ కార్మికుడు కష్టపడి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ కష్టపడితేనే, నిర్మాత డబ్బు పెడితేనే సినిమా అవుతుంది. కనుక మనం వాళ్ళ కార్మికుల్ని మనం కించపరచకూడదు. మనం మాట్లా వాళ్ళు అడిగింది రైట్ రాయల్గా ఇరవై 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 రెండు రెండు వేల ఇరవై రెండులో జరిగిన దాన్ని అగ్రిమెంట్ అమలు చేయమని అడుగుతున్నారు. వాళ్ళు అమలు చేయగలమా లేదా, దాన్ని ఎంత తగ్గించగలం, ఎంత పెంచగలం, వర్కింగ్ కండిషన్ ఏంటి అనేది ఇది ఈ రోజు కాదు ఎప్పుడు వస్తుంది. దాన్ని ఇంత దాకా లాక్కుండా చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తెగిన దాకా లాగడం, ఇంత దాకా రోడ్డు మీదకి జనాలు వచ్చేదాకా చేయడం అనేది ఇది కొంతమంది నిర్మాతలు, ముగ్గురు నలుగురు నిర్మాతలు చేస్తున్న ఇది డ్రామా ప్లే.
ఎవరు అనుకుంటారు ఆ ముగ్గురు?
అది ఎవరని నేను చెప్పను, ఎవరనేది అందరికీ తెలుసు, నేను చెప్పను. నేను చెప్పే రోజు వస్తప్పుడు అది సమయం వేరేగా ఉంటుంది, నేను చెప్పే రోజు వస్తప్పుడు వేరేగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేనేం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఇక్కడ చిరంజీవి గారి ఆధ్వర్యంలో సామరస్యంగా అయిపోవాలి, కార్మికుడు షూటింగ్కి వెళ్ళాలి, నిర్మాత షూటింగ్కి వెళ్ళాలి, చిన్న సినిమా నిర్మాత షూటింగ్కి వెళ్ళాలి. అన్నగారు అందరికీ మంచి మంచి అందరికీ మంచివాడు, అందరివాడు కాబట్టి ఆయన ద్వారా అవుతుంది అని నమ్మకం మాకు ఉంది. కాబట్టి ఇక నేను ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ని తేవట్లేదు. కనుక పెద్ద నిర్మాతలు ఇప్పుడైనా తెగేదాకా లాక్కుండా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి మీరేమి ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళని పిలిచి వాళ్ళేం తీసుకోవాలనుకుంటున్నారు, ఒక్క మెట్టు మీరు మీరు ఎక్కండి, నిర్మాతలు కొంత పెంచండి, కార్మికులు మీరు తగ్గండి, వర్కింగ్ కండిషన్లోని కూడా అది అన్నీ కూడా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత దసరా వరకు కూర్చొని మాట్లాడుకోండి. అంతే తప్ప మేము షూటింగ్ ఆపుకుంటాను వాళ్ళు చెప్పినా కరెక్ట్ కాదు, షూటింగ్ మేము చెయ్యం, మేము ఇప్పుడే ఇలాగే కూర్చుంటామని మీరు చెప్పినా కరెక్ట్ కాదు. ఇది ఎందుకంటే ఇది రెగ్యులర్గా షూటింగ్ జరిగితే వాళ్ళకి పని ఉంటుంది. అందుకే సిగ్గు షూటింగ్ జరుగుతుంది అనుకోండి, వాళ్ళు షూటింగ్లో మైండ్లో పడిపోతారు. మీరు షూటింగ్ జరుగుతుంది అనుకోండి, ఇలాంటి ఆలోచనలు మానేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంటారు. నిన్న ఏదో వచ్చారు ఐదు పర్సెంటే టూ పర్సెంటే మేము ఇవ్వం, శాశ్వతంగా షూటింగ్లో మానేస్తూ ఉంటారు ఓ నలుగురు నిర్మాతలు. అసలు మానేస్తాం, మేము ఇండస్ట్రీని చేరిపోతాం. మిమ్మల్ని ఎవరైనా చేయమని అడిగారా? మిమ్మల్ని అడిగారా చేయమని? మాని. ఇప్పుడు రేట్లు మీకు ఎక్కువ అనుకుంటే షూటింగ్ చేయడం మాని. వాళ్ళు కార్మికులు రేట్లు తక్కువ వాళ్ళు చేయడం మానేస్తారు కదా, అలాగే మాని. నువ్వు కూడా నిన్ను సినిమా తీయమని కార్మికుడు అడగట్లేదు. నువ్వు సినిమా తీసి కార్మికుడు, నువ్వు ఒక సినిమా తీస్తున్నావు అంటే కార్మికుడి హక్కుకి పని అడుగుతున్నాడు. పని ఇవ్వాలా వద్దా అని నిర్ణయం మీరు తీసుకోండి. అంతే తప్ప నేను సినిమా తీయను, నేను కోట్ల దారిపోస్తున్నా, నేను వేల కోట్ల రూపాయలు తెచ్చాను ఇక్కడికి, తెచ్చిన వేల కోట్లు ఇక్కడే పెట్టాను, is not correct. ఏ వ్యాపారంలో అయినా డబ్బు పెట్టాలా, ఆ వ్యాపారంలో డబ్బు నష్టం లాభం నష్టం ఓనర్దే వస్తుంది, కార్మికుడిది నష్టం రాదు. కార్మికుడికి లాభం వస్తే ఇవ్వం, నష్టం వస్తే కూడా ఇవ్వం. కనుక దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టే మాటలు మాట్లాడకుండా మనం సామరస్యంగా మీరు ఇవాళ సాయంత్రం కల్లా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి మీ మీరు ఏం పెంచాలనుకుంటున్నారు, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు పెద్ద ఆయనకి మీరు చెప్పి, అలాగే పెద్ద ఆయన కూడా ఫెడరేషన్ వాళ్ళు పిలిపించి మమ్మల్ని ఆల్రెడీ మాది ఆల్మోస్ట్ ప్రాబ్లము చిరంజీవి గారికి అర్థమైంది, కార్మికులకి అర్థమైంది కాబట్టి అది ఆల్మోస్ట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ చిన్న సినిమా నిర్మాతల ప్రాబ్లం ఉండదు అని ఉండదో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సానుకూలంగా చిరంజీవి గారు ఉన్నారు, సానుకూలంగా కార్మికులు ఉన్నారు. ఈ పెద్దవాళ్ళ వేజెస్ మీద వాళ్ళ వేజెస్ మీద కొంచెం ఇష్యూ నడుస్తుంది కాబట్టి ఆ ఇష్యూని అది చిరంజీవి గారు ఆధ్వర్యంలో సెటిల్మెంట్ కావాలి. ఎందుకంటే మీరు యూగోకి వెళ్తున్నారు, వాళ్ళు కూర్చుంటే సీరియస్ అవుతున్నారు, వాళ్ళు మాట్లాడితే మీకు ప నచ్చట్లేదు.
అందుకే మధ్యవర్తిత్వం ఉండాల్సిందే. మీకు వాళ్ళు మాట్లాడితే నో నో అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వస్తే చాలు మీరు పారిపోతున్నారు. ఇదే ఇదే కరెక్ట్, ఇవ్వం ఇవ్వం ఆపేస్తాం శాశ్వతంగా షూటింగ్. నలుగురు షూటింగ్ ఆపితే జరగదు. నలుగురు షూటింగ్ ఆపుతానంటే అవ్వదు, అవ్వదు. ఇది చిలికి చిలికి గాలివానయ్యి తెగేదాకా లాగకూడదు అనేది నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. ఆ నలుగురు నిర్మాతలకి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు తెగేదాకా లాగొద్దు.
సినీ కార్మికులు అనగానే ఎందుకు ఆ నలుగురు అసహించుకుంటున్నారు?
అది ఇంకా అది చిరంజీవి గారు గట్టిగా మాట్లాడారు. చిరంజీవి గారు తెలుసు కాబట్టి చిరంజీవి గారు మాట్లాడతారులేండి. ఎందుకంటే అన్నీ నేను మాట్లాడు, చర్చలు నడుస్తున్నప్పుడు మనం ఏం మాట్లాడు, అది తర్వాత నేను అన్నీ కూడా మీకు రివీల్ చేస్తాను, ఇదంతా డిస్కస్ చేస్తాను.
ఇప్పుడు చిరంజీవి గారితో కానీ కానీ అలాగే సినీ కార్మికులతోని మీరు అత్యంత దగ్గరగా ఉంటారు. అసలు అక్కడ ఇక్కడ ఏమని చెప్పారు అసలు?
చిరంజీవి గారికి కార్మికులు బాధ చెప్పాం, కష్టము చెప్పాం, వాళ్ళు అడిగింది చెప్పాం, వీళ్ళు ఇస్తాననేది చెప్పాం, ఎక్కడ ఆగిందో చెప్పాం, ఎందుకు ఆగిందో చెప్పాం, చిన్న నిర్మాత బాధ ఎక్కడో చెప్పాం, రెండు వేల పద్దెనిమిది ఎందుకు మరి వైలేషన్ అయిందో చెప్పాం, రెండు వేల ఇరవై రెండు చిన్న నిర్మాతలు ఎందుకు వైలేషన్ అయిందో చెప్పాం, అలాగే పెద్ద నిర్మాతలు ఎక్కడ కాలయాపన చేస్తున్నారో చెప్పాం, పెద్ద నిర్మాతలు ఎక్కడ చర్చలు ఆపేశారో చెప్పాం, కార్మికులు ఎందుకు వాళ్ళు బాధపడుతున్నారో చెప్పాం, కార్మికులు ఎక్కడ తప్పు జరిగిందో చెప్పాం, అలాగే ఫైటర్స్ది ఎక్కడ తప్పు జరిగిందో వాళ్ళు అంటున్నారో అది ఎక్కడ జరిగిందో చెప్పాం. కరెక్ట్గా కులంసంగా అన్నీ కూడా అటుకాసివి ఇటుకాసివి ఎక్కడ ఎండకాటు పడాలి, ఎంత ఏం జరిగింది అనేది ఆయనకు మొత్తం టోటల్గా అంతా చెప్పడం జరిగింది. ఆయన పక్క రాష్ట్రాలు అన్నింటిలో వేజెస్ తీసుకొచ్చి, అలాగే వర్కింగ్ కండిషన్ కూడా తీసుకొచ్చి, వాళ్ళన్నీ కూడా ఒక ఆలోచనతో ఆయన చేయడానికి మ్యాక్సిమం కంక్లూజింగ్ రేపు ఈవినింగ్ కల్లా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మాట ఫెడరేషన్ వింటుందని నమ్ముతున్నా, ఆయన మాట పెద్ద సినిమా నిర్మాతల మాట నిర్మాతలు వింటారని నమ్ముతున్నా, ఆయన మాట చిన్న సినిమా నిర్మాతలు వింటారని నమ్ముతున్నా. రేపు ఈవినింగ్ కల్లా ఆయన కంక్లూజన్కి వస్తారేమో అని అనుకుంటున్నా.